భారత్ మాతాకి. ఈరోజు ఆడియన్స్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారన్నది ఒక్కసారి చేతులు ఎత్తాలి. Students, okay. Parents, okay. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మీతో మాట్లాడడానికి వచ్చాను పేరెంట్స్. సాధారణంగా నేను యాన్యువల్టీ ప్రోగ్రామ్స్కి వీటికి సాధారణంగా వెళ్ళను, కానీ ఈ మధ్యకాలంలో పేరెంట్స్తో మాట్లాడడానికి ఒక అద్భుతమైన అవకాశం దొరుకుతుందన్న వేదిక మీద ఆసీనులైన పెద్దలు, ఒక ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి, ఆదర్శవంతమైన వ్యక్తి ఎలా ఉండాలి అన్న దానికి నేను రాసుకున్న డెఫినేషన్లో వన్ ఆఫ్ the ముఖ్యమైన వ్యక్తులు కూనంనేని సాంబశివరావు గారు. కాబట్టి ఈరోజు వారిని ఇక్కడ కలవడం, వారి పక్కన కూర్చోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. నిన్న వారు తెలంగాణ శాసనసభలో స్పీకర్ స్థానంలో కొంతసేపు కూర్చున్నారు. అది చూసి ముఖ్యంగా కొత్తగూడెంలో ఉన్న సభ్యులందరూ, ప్రజలందరూ కూడా చాలా ఆనందించారు. ఎందుకంటే ఒక విలువలు ఉన్న వ్యక్తి, ఒక సమాజ దృక్పథం ఉన్న వ్యక్తి కూర్చుంటే మనసుల్లో కూడా సంతోషం కలుగుతుంది. కాబట్టి అటువంటి మా కూనంనేని సాంబశివరావు గారు, శ్రీ విద్య సంస్థల యొక్క అధినేత శ్రీ చౌదరి గారు, శ్రీ చైతన్య గారు, వేదిక మీద ఆసీనులైన మా మిత్రులు డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారు, శ్రీ రవికుమార్ గారు, స్కూల్స్ ప్రిన్సిపల్స్, తర్వాత శ్రీ పాషా గారు, వీరందరినీ కూడా కృతజ్ఞతలు మరియు అభినందనలు వ్యక్తం చేస్తూ తల్లిదండ్రులతో మాట్లాడే కొద్దిగా చిన్న ప్రయత్నం చేస్తాను నేను ఈరోజు. ఎందుకంటే అద్భుతమైన కార్యక్రమాలు చూశాను ఇక్కడ. పిల్లలు చాలా చక్కగా వాళ్ళ హావభావాలు ప్రదర్శిస్తూ చక్కని సందేశాన్ని మనకిచ్చే ప్రయత్నం చేశారు. అందువల్ల ముఖ్యంగా మొన్న ప్రయాగరాజుకు వెళ్ళొచ్చాను నేను. ప్రయాగరాజులో మహాకుంభ జరిగింది. ప్రయాగరాజు యొక్క ప్రాధాన్యత ఏంటంటే అక్కడ మూడు నదులు కలుస్తాయి, గంగా, యమున మరియు సరస్వతి. కాబట్టి మళ్ళా నాకు ఇక్కడ పాల్వంచలో మళ్ళా ఒక త్రివేణి సంగమం ఈరోజు ఈ కార్యక్రమంలో కనిపిస్తుంది. అంటే ఒక పక్క తల్లిదండ్రులు, ఇంకొక పక్క ఉపాధ్యాయులు, మరొక పక్క విద్యార్థులు, ఈ ముగ్గురు ఎప్పుడైతే కలుస్తారో అది కూడా ఒక పవిత్రమైన సంగమం లాగా ఉంటుందన్నది నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ముఖ్యంగా